గుర్తుపెట్టుకోండి, ఈ సృష్టిలో ప్రతి దానికి మూలం అనేది క్రియేటివ్ ఎనర్జీ, సృష్టించే శక్తే. ఆ సృష్టించే శక్తి అనేది దాన్ని గనక మీరు ఒక్కసారి ట్యాప్ చేయగలిగి అది మీ అనాహతా చక్రం నుంచి ఆ సృష్టించే శక్తి ఫ్లో అవ్వడం అనేది మొదలైతే మీ జీవితంలో ప్రతిరోజు హయ్యెస్ట్ పర్పస్ ఏదైతే ఉంటుందో దానికి మీరు సృష్టిస్తూనే ఉంటారు. మీ soul డిజైన్లో ఏదైతే హయ్యెస్ట్గా సృష్టింపబడాలో అవన్నీ సృష్టింపబడుతూనే ఉంటాయి. ఎందుకంటే విశ్వమంతా, సృష్టి అంతా కూడా ఈ ప్రేమ శక్తి మీదే నడుస్తూ ఉంటుంది. ప్రేమ ద్వారానే సృష్టింపబడుతూ ఉంటుంది. మీ నిజస్థితి ఏదైతే ఉందో అది అవ్వడానికి మీ హార్ట్ ఎప్పుడూ కూడా ఓపెన్గా ఉండి తీరాల్సిందే. Thank you.